మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించి ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏపీ తెలంగాణలో రెండు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. తెలంగాణలో మనకి చూసుకున్నట్లయితే చెదురుమదురుగా చిరుజల్లు అటు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాయలసీమ ప్రాంతాల్లోనూ, అదేవిధంగా ఇక్కడ ఈస్ట్ గోదావరి అంటే తూర్పు గోదావరి నుంచి పట్టుకొని అదేవిధంగా పై <clears throat> Srikakulam వరకు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాయలసీమలో మనకి చూసుకున్నట్లయితే నెల్లూరు, రాయలసీమ ప్రాంతాల్లో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం ఉన్నాయి. తెలంగాణలో చూసుకున్నట్లయితే భయంకరమైన పొగమంచు అయితే కమ్మైపోతుంది అనమాట రాష్ట్రాన్ని. ఈ విధంగా మనం చూసుకుంటే ఆదివారం మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఇదనమాట. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ప్రతిరోజు కూడా మీకు మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.